జీవితంలో ఎంత పెయిన్ అనుభవిస్తానో అనుకోలేదు. అసలు ఆడదానిగా ఎందుకు పుట్టానా అనిపించింది.
చాలా మందికి సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుందండి. డెలివరీ టైంలోనే కాదు, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యి బేబీ బయటకు వచ్చినంత వరకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. అందులో నేను కూడా ఒకరి దాన్నండి. లాస్ట్ మూమెంట్లో అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ ఇబ్బంది కారణం వల్ల అప్పటికప్పుడే మేము హాస్పిటల్కి వెళ్ళి ఇంకా ఎమర్జెన్సీగా సిజరిన్ చేయవలసి అయితే వచ్చింది. సిజరిన్ చేస్తున్నప్పుడు డాక్టర్స్ అయితే నా కండిషన్ చూసి కొన్ని మాటలు చెప్పారు. ఆ మాటలకి అప్పుడైతే నేను భయపడలేదు. ఈ పెయిన్స్ అన్నీ కూడా తగ్గిన తర్వాత, కొంచెం రికవరీ అయిన తర్వాత ఆ డాక్టర్ చెప్పే మాటలు గుర్తు తెచ్చుకుంటే చాలా భయం వేసింది. నాకు ఆపరేషన్ చేస్తున్నప్పుడు మా అమ్మ వాళ్ళతో పాటు మా రిలేటివ్స్ కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళెవరికి కూడా చెప్పలేదు, మా ఆయనకు ఒక్కరికే చెప్పారంట. అది కూడా నేను ఇంటికి వచ్చి కొంత రికవరీ అయిన తర్వాత మా ఆయన అయితే నాకు చెప్పారు, డాక్టర్స్ ఎలా అన్నారు అని. నాకు కూడా చెప్పారు. అంటే ఇప్పటి వరకు ఏం చెప్పలేదు అంటే, ఏమో నీకు చెప్పారో లేదో మళ్ళీ మీరు కంగారు పడతారని అయితే నేను చెప్పలేదు అని అయితే నేను అన్నాను మా ఆయనతోని. అంత రిస్క్ ఎందుకు వచ్చిందో నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.